శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వైశాఖ పురాణం 1వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. లక్ష్మీనారాయణులను తలుచుకొని మనం ఇంకా కథ మొదలు పెడదాం. సూత మహర్షి శౌనకాది మునులతో ఇలా అంటున్నారు. ఓ మునులారా, అంబరీష మహారాజు ఒకసారి బ్రహ్మమానసపుత్రుడైన నారదుణ్ణి చూసి నమస్కరించి, ఓ మహర్షి, మీరు అన్ని మాసాలు వాటి మహిమల గురించి పూర్తిగా తెలిసినవారు. అన్ని మాసాలలో కూడా వైశాఖ మాసం చాలా ఉత్తమమైనది అని అంటారు. శ్రీ మహావిష్ణువుకి ఈ మాసం అంటే ఎంతో ఇష్టము అని చెప్తారు. వైశాఖ మాసానికి అంత ప్రాముఖ్యత ఎలా కలిగింది? శ్రీ మహావిష్ణువుకి వైశాఖ మాసం అంటే ఎందుకు అంత ఇష్టం? ఈ మాసంలో శ్రీ మహావిష్ణువు కోసం చేయాల్సిన ధర్మాలేంటి? దానాలు ఎలా ఉంటాయి? మానవులు ఎటువంటి ఆచారాలను పాటించాలి? వాటి ఫలితాలు ఎలా ఉంటాయి? పూజ, దానము, ఏ దైవాన్ని పూజించాలి? దాని వలన ఎటువంటి ఫలితం కలుగుతుంది? వీటన్నిటి గురించి దయచేసి నాకు పూర్తిగా చెప్పండి అని ప్రార్థించారు. ఇది విన్న నారదుడు అంబరీష మహారాజుతో ఇలా అంటున్నారు. ఓ మహారాజా, విను. పూర్వం ఒకప్పుడు నేను కూడా బ్రహ్మదేవుణ్ణి ఇదే ప్రశ్న అడిగాను. మాసాలని వాటి ధర్మాల గురించి వివరించమని కోరాను. అప్పుడు బ్రహ్మదేవుడు నాతో ఇలా అన్నారు. నారద, శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి మాస ధర్మాలను చేయాల్సిన పూజా విధానాల గురించి చెప్పారు. నేను కూడా దానిని విన్నాను. ఇప్పుడు నీకు దానిని పూర్తిగా చెప్తాను, శ్రద్ధగా విను. మాసాలన్నిటిలో కూడా కార్తీకము, మాఘము, వైశాఖము ఈ మూడు చాలా ఉత్తమమైనవి. ఈ మూడు మాసాలలో కూడా వైశాఖ మాసం చాలా ఉత్తమమైనదిగా చెప్తారు. వైశాఖము ప్రాణులందరికీ తల్లిలాగా ఉంటుంది. ఈ వైశాఖ మాసంలో చేసిన స్నానము, పూజ, దానము ఇవి అన్నీ మనుషుల పాపాలను పూర్తిగా నశింపజేస్తాయి. ఈ మాసంలో చేసిన పూజకి దాన ధర్మాలు చూసి దేవతలు సైతం తలవంచి నమస్కరిస్తారు. విద్యలలో వేదంలాగా, మంత్రాలలో ఓంకారంలాగా, వృక్షాలలో దివ్యమైన వృక్షం కల్పవృక్షంలాగా, ధేనువులలో కామధేనువులాగా, సర్పాలలో ఆదిశేషునిలాగా, పక్షులలో గరుత్మంతునిలాగా, దేవతలందరిలో శ్రీమన్నారాయణుడిలాగా, నదులలో గంగానదిలాగా, కాంతిని పంచడంలో సూర్యునిలాగా, విష్ణు భక్తులలో శివునిలాగా మాసాలన్నిటిలో వైశాఖ మాసం చాలా ఉత్తమమైనది. శ్రీ మహావిష్ణువుకి ఈ మాసం అంటే ఎంతో ఇష్టం. శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన మాసం కాబట్టి వైశాఖ మాసానికి మాధవ మాసం అని కూడా పేరు ఉంది. శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన మాసాలలో వైశాఖ మాసాన్ని మించిన మాసం ఇంకేదీ లేదు. సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ మాసంలో సూర్యోదయమునకు ముందుగా నదిలో కానీ, బావిలో కానీ, చెరువులో కానీ, ఏదైనా సరస్సులోనైనా సరే స్నానం చేస్తే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో సహా అతడు కోరిన కోరికలను తీర్చడానికి సిద్ధులై ఉంటారు.
శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైనది కాబట్టి ఈ వైశాఖ స్నానం అందరూ చేయవలసింది. ఈ వైశాఖ మాసంలో ఒక్కసారి స్నానం చేస్తేనే అన్ని పాపాలు తొలగిపోతాయి. శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన వారిగా మారతారు. ఈ మాసంలో ఒక్క వారం క్రమం తప్పకుండా రోజు స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని పూజించి దాన ధర్మాలు అన్నీ చేస్తే వాళ్ళు శాశ్వత వైకుంఠ సాన్నిధ్యాన్ని పొందుతారని పురాణం చెప్తోంది. ఇంటి దగ్గర ఉండి చెయ్యలేని వారు, చెయ్యాలన్న ఎంతో గట్టి సంకల్పం మనసులో ఉన్నవారు శ్రీ మహావిష్ణువుని ధ్యానించుకున్నంతటినే వారు చేసిన ఫలితాన్ని పొందుతారని పురాణం మనకి స్పష్టంగా చెప్తోంది. అంబరీష మహారాజా, అన్ని లోకాలలో ఉన్న దేవతలందరూ కూడా ఆ సమయంలో భూలోకానికి చేరుకుని నదుల్లో కానీ చెరువుల్లో కానీ సరస్సుల్లో కానీ దాగి ఉంటారు. అందులో స్నానం చేసేవారి పాపాలన్నీ స్వయంగా వాళ్లే తీసేయటానికి సిద్ధంగా ఉంటారు. శ్రీ మహావిష్ణువును వాళ్ళని అలా ఆదేశించారు. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞని శిరసావహించి వారక్కడికి వస్తారు. సూర్యోదయమైన 6 గంటల సమయం వరకు వారు ఆ నీటిలోనే ఉంటారు. ఇంతసేపట్లో ఎవరైనా ఆ నీటిలో స్నానం చేస్తే స్వయంగా ఆ దేవతలే వారి పాపాలన్నింటినీ తీసేస్తారు. ఆ నీటిలో అంతసేపు దాటినా సరే ఎవ్వరూ స్నానం చేయకపోతే వారు వాళ్ళని శపించి తిరిగి వాళ్ళ లోకాలకి వెళ్ళిపోతారు. ఇక్కడితో వైశాఖ పురాణం 1వ అధ్యాయం సంపూర్ణం. 2వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చినట్టయితే, నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకుంటే ప్రతి అధ్యాయం మిస్ అవ్వకుండా వినగలుగుతారు. ఈ కథ విన్నాక మీ అభిప్రాయం ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మర్చిపోకండి.